కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయము కలుగును, ఆయన భూ ఆకాశములు సృజించిన వాడు. ఈ లేఖనము, ఈ మాట ప్రతి మనిషికి ఏం సెలవిస్తూ ఉందంటే, ఒక వ్యక్తి ఎడారిలో తిరుగుచున్నప్పుడు ఆ వ్యక్తికి నీరు దొరకనప్పుడు, ఒక వ్యక్తి ఎడారిలో తిరుగుచున్నప్పుడు ఆ వ్యక్తికి నీరు దొరకనప్పుడు ఒక చోట గుంట కనబడి నీరు దొరికిందనుకోండి, ఆ వ్యక్తి ఎంత సంతోషపడతాడో, ఎంత ఆనందపడతాడో, మరి అది ఊహించలేము, మనం చెప్పలేము. అలాగే ఈ లోకంలో నిరాశ, నిస్పృహ, సహాయం లేని పరిస్థితి ఉన్నవారు చాలామంది మనకు కనబడుతుంటారు. చాలాసార్లు మనుషులు సహాయము చేసినా కూడా తీరని సహాయాలు మనకు ఉంటాయి. అంటే మనుషులు సహాయము చేసినప్పటికీ కూడా, వారు సహాయం చేసినా కూడా ఆ సహాయము తీరదు, అంటే లోటు తీరదు. అటువంటి క్లిష్ట పరిస్థితులు, కష్టమైన పరిస్థితులు కొంతమంది జీవితాల్లో కనబడుతూ ఉంటాయి. చాలామంది జీవితాల్లో కనబడుతుంటాయి. నిరాశ, నిస్పృహ, కష్టాలు, శ్రమలు, బాధలు. కొన్ని కష్టాలు హాస్పిటల్కి వెళ్తే తీరుతాయి, కొన్ని కష్టాలు అప్పులు చేస్తే తీరుతాయి, కొన్ని కష్టాలు ఎవరైనా సహాయం చేస్తే తీరుతాయి. కానీ కొన్ని కష్టాలు మనుషులు సహాయం చేసినా కూడా తీరని కష్టాలు ఉంటాయి. మనుషులు హెల్ప్ చేసినా కూడా తీరని సహాయాలు మనిషికి భూమి మీద ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భక్తుడు అంటున్నాడండి, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? ఏ భూమి మీద సహాయం చేసేవారు లేరంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని పరిస్థితుల్లో మనకు భూమి మీద సహాయం చేసేవారు కూడా కరువైపోతారండి. కాదంటారా? అంటే భూమి మీద సహాయం చేసేవారు కూడా కొంతమంది కొన్నిసార్లు మనకు దొరకరు. కొంతమందికి వెంటనే సహాయం చేసేవారు దొరకొచ్చేమో. సహాయము దొరకని వారు కూడా చాలా మంది ప్రపంచంలో ఉన్నారు. అయితే దేవుడు నీతో నాతో ఏం మాట్లాడుతున్నంటే, ఈ లోకంలో నీకే సహాయం అందనప్పుడు, ఎవరి ద్వారా నీకు సహాయం అందనప్పుడు, ఎవరు నిన్ను పట్టించుకోనప్పుడు, ఈ లోకంలో ప్రయత్నించి విసారిపోయినప్పుడు భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను. ఏ భూమి మీద మనుషులుంటే కొండల తట్టు ఎందుకు ఎత్తాలి కనులంటే, కొండల పైన ఎవరున్నారండి? నిన్ను నన్ను సృష్టించిన వాడున్నాడు. చూడండి, కింద మాట ఉంది, యెహోవా వలన నాకు సహాయము కలుగును, ఎందుకంటే ఆయన భూమాకాశములు సృజించిన వాడు. అంటే మనం సహాయము కోరుకుంటున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదండి. ఈ లోకంలో కొంతమందిని మనం సహాయం కోరుకుంటాం. సహాయం కోరుకుంటే ఆ సహాయం కొంతవరకు వాళ్ళు చేయగలుగుతారు. పరిపూర్ణమైన సహాయం ఎవరు చేయలేరు. కానీ మనము సహాయము కోరుకునే వ్యక్తి ఎవరంటే, మనము తండ్రి సహాయము చేయదేవా అని కోరుకునే వ్యక్తి ఎవరంటే, ఈ భూమిని ఆకాశమును కలుగజేసిన వాడు. ఇది నమ్మాలి ప్రతి వ్యక్తి కూడా.
అవిశ్వాసంతో కాకుండా విశ్వాసముతో భూమి ఆకాశములు సృజించిన ఆ దేవాతి దేవుడికి నీవు నేను మొర్ర పెడితే, విజ్ఞాపన చేస్తే, ప్రభువా నాకు సహాయం అందే అవకాశం లేదు, ఈ భూమి మీద ఇంకా నాకు సహాయం అందదు, నీవే సహాయం చేయాలని ఆ ఆకాశం వైపు మనము కనులెత్తితే ఆయన తప్పక సహాయం చేస్తాడంట. అయితే మీరు అనొచ్చు, ఏమండి అడిగితేనే సహాయం చేస్తాడు ఆయన, అడగకపోతే సహాయం చేయడా? చేయడండి. ఆయన స్వభావ సిద్ధి కాకుండా ఏమీ చేయడు ఆయన. ఆయన స్వభావానికి విరుద్ధంగా ఏమీ చేయడు ఆయన. ఎందుకంటే ఆయన మనిషిని కలగజేస్తున్నప్పుడు మరి రోబోలాగా తయారు చేయలేదు, దేవుని కంట్రోల్లో మనిషిని పెట్టుకోలేదు, స్వేచ్ఛగా తయారు చేశాడు. మనిషి సొంతంగా ఆలోచిస్తాడు, మనిషి సొంతంగా ఏమైనా చేయగలుగుతాడు, మనిషి సొంతంగా నిర్ణయాలు తీసుకోగలుగుతాడు. కాబట్టి ఏ విషయమైనా సరే, ఏ నిర్ణయమైనా సరే మనిషి ఓన్గా సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారం అనేది దేవుడు మనిషికి ఇచ్చాడు. కాబట్టి ఆ మనిషి సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా నీకు సహాయం అందినప్పుడు ఈ లోకంలో నువ్వు ఏ సహాయం అయితే కోరుకుంటున్నావో, నువ్వే ఇబ్బందులలో, ఏ ఇరుకులలో, ఏ సమస్యలో నీవు నీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో, నువ్వు తప్పనిసరిగా దేవుణ్ణి అడగాలి. నిన్ను పుట్టించిన వాడు ఒకడున్నాడు, నీ తండ్రి ఒకడున్నాడు. నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా, యవనస్తురాలు అయినా యవనస్తురాండ్లు అయినా, వృద్ధులైనా వృద్ధురాండ్లైనా ఎవరైనప్పటికీ కూడా మనల్ని పుట్టించిన ఒక ఆయన పరలోకంలో ఉన్నాడు. మనం ఆయన అడిగితే తప్పకుండా సహాయం చేస్తానంటున్నాడు. అడగకపోతే చేయడా? చెయ్యడు. చేయడు. అడిగితేనే చేస్తాడు. ఎందుకంటే నిన్ను నన్ను ఆయన స్వయంగా తయారు చేసుకున్నాడు కాబట్టి నీవు నేను కూడా సొంతంగా ఆలోచించుకునే జ్ఞానం ఇచ్చాడు, సొంతంగా నిర్ణయాలు తీసుకునే జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఈగో పక్కన పెట్టి ఇది జరుగుతుందా, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అనే ఆలోచన కలిగి ఉండకుండా ఆ తండ్రిని పిలిస్తే తప్పక నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ముగ్గురు వ్యక్తుల కోసం మీకు చెప్తాను చూడండి, తక్కువ టైంలో. యోనా అని ఒక మహాభక్తుడు మనకు కనబడతాడు. ఆ భక్తుడు చేసిన అపరాధములను బట్టి ఒక వాడలో ప్రయాణమై వెళుతుంటే ఆ వాడలో తుఫాను రేగినప్పుడు, మరి ఆ వాడ మునిగిపోతున్నప్పుడు అతను ఒప్పుకున్నాడు, నా వల్లే ఈ తుఫాను వచ్చింది, నా వల్లే ఈ అగాత్యం కలుగుతుంది అన్నప్పుడు ఆ వాడలో ఉన్న వాళ్ళందరూ కూడా అతను ఏం చేశారంటండి, మరి సముద్రంలో పడవేశారంట. సముద్రంలో పడవేస్తే అతడు అగాధ గర్భంలోనికి వెళ్ళిపోయాడు. సముద్రము నాసు అతను చుట్టుకుంది. సముద్రంలో కింద పడిపోయిన తర్వాత తండ్రి అనొక కేకేస్తే, ఒక పిలుపు పిలిస్తే వెంటనే దేవుడు అతని కొరకు ఒక సొరచేపను పంపాడు. ఒక చేపను పంపి ఆ వ్యక్తి యోనాని మింగటము ద్వారా 3 దినాలు పగలు రాత్రులు 3 దినాలు ఆయన మరి భూగర్భంలో అనగా సముద్రములో చేప కడుపులోనే ఉండి ప్రార్థన చేస్తున్నాడు. మరలా ఫస్ట్ పిలిచాడు, దేవుడు జవాబిచ్చాడు, దేవుడు సహాయం చేశాడు. అదే విధముగా దేవుడు సహాయము చేసేవాడు, దేవుడు సహాయము చేసేవాడు. యోనా గతంలో దేవునికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా యోనా కూడా దేవుని మాట కొన్నాళ్ళు వినలేదు. దేవుడు చెప్పిన మాటకి మరి తల ఒగ్గలేదు, చిత్తానికి లోబడిపోయినప్పటికీ కూడా తన తప్పు తను తెలుసుకుని అగాధ గర్భములో పడిపోయినప్పుడు దేవుడికి మొర్ర పెడితే దేవుడు ఆలకించి అక్కడి నుంచి అతను కాపాడినట్టు మనకి పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. రీసెంట్గా మొన్న మరి అమెరికా ప్రదేశంలో కూడా ఒక వ్యక్తిని శాప మింగి రీసెంట్గా తర్వాత ఆ వ్యక్తి మరి కక్కేసినట్టు కూడా మనకి ఆధారాలు మొన్న పేపర్లో మనం చదివి ఉన్నాం. రియల్గా కూడా జరిగింది ఇది. అంటే మీరు అనుకోవచ్చు ఇదేంటారు బాబు చేపల కథ చెప్తున్నాడు వీడిది ఎక్కడ జరుగుతుంది అనుకుంటే, బ్లూవిల్ అనే మరి దగ్గర దగ్గరగా 3000 టన్నులు కలిగిన చేపలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. దాని గుండు బరువు, హార్ట్ బరువు అంటండి 700 కేజీలు ఉంటుందంట దాని హార్ట్ బరువు. అంతంత పెద్ద పెద్ద బ్లూవిల్లు తిమింగలాలు సముద్రంలో ఉన్నాయి. కాబట్టి ఒక మనిషిని మింగినప్పుడు ఆ మనిషికి మనకి చాక్లెట్ ఎంతో ఆ చేపకు కూడా మనిషి అంతే. అలాగా ఒక వ్యక్తి పిలిస్తే దేవుడు పలికిన దినాలు ఉన్నాయి. ఆకాశం వైపు కళ్ళెత్తి చూసి దేవా సహాయం చేయంటే పిలిచిన సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రెండో వ్యక్తి దానియేలు. పాత నిబంధన కాలంలో దానియేలు అనే వ్యక్తి కూడా మనకు కనబడుతుంటాడు. ఆ వ్యక్తి కూడా మరి ఎవరిని పిలిచాడండి? ఎవరిని పిలిచాడు? ఆ వ్యక్తి కూడా మరి ఇదిగో దేవాతి దేవుణ్ణి, రాజుగారు అతడు ఏ నేరము చేయకపోయినా ఏ తప్పు చేయకపోయినా ప్రార్థించాడు అనే ఒక నెపాన్ని బట్టి, ప్రార్థించాడు అనే ఒక తప్పును బట్టి అతని సింహాలు బోనులో వేసేసారండి. అయితే ఆ సింహాలు బోనులో వేసిన తర్వాత అతడు ఆకాశం వైపు కళ్ళెత్తి, ఆ కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, నాకు యెహోవాని సహాయము కలుగును. ఆ దినములో సమయములో మరి దానియేలు అనే వ్యక్తి సింహాల బోనులో ఉంటే అతని సహాయం ఎక్కడి నుంచి వచ్చిందంటే రాజుగారి దగ్గర నుంచి రాలేదు. ఏ వ్యక్తి అతను సహాయం చేయలేదు, ఎవరు సహాయం చేయలేకపోయారు. కానీ సహాయం చేసిన వ్యక్తి ఎవరంటే ఆకాశంలో ఉన్న పరమ తండ్రి.
మూడో వ్యక్తి మనకు క్రొత్త నిబంధనలో కనబడుతుందండి, స్త్రీ, రక్తస్రావం కలిగిన స్త్రీ. ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ 12 సంవత్సరాలు మట్టించి ఆమెకి ఆ వైద్యం ఎవరు బాగు చేయలేకపోతున్నారు. ఆమెకున్న ఆస్తిని, ఆమెకున్న అంతస్తుని, ఆమెకున్న డబ్బుని, ఆమెకున్న సమస్తాన్ని కూడా ఖర్చు పెట్టేసిందంట. ఎన్నో హాస్పిటల్కి తిరిగిందంట, ఎన్నో వైద్యుల చుట్టూ తిరిగిందంట. నేను ఏం చెప్తున్నానంటే, మీకు సమస్య రోగాలు వస్తే ప్రతి రోగానికి కూడా మరి దేవుడు స్వస్థపరిచేస్తాడు మిమ్మల్ని. మరి మీరెవరు కూడా హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పట్లేదు నేను. మనకు రోగం వస్తే, సమస్య వస్తే తప్పనిసరిగా హాస్పిటల్కి వెళ్ళాలి, తగ్గించుకోవాలి. కానీ కొన్ని వ్యాధులు, కొన్ని సమస్యలు, కొన్ని బాధలు ఈ లోకంలో తీర్చబడనివి కూడా ఉంటాయి. మనుషులు వల్ల కాని రోగాలు ఈ లోకంలో ఉన్నాయి. మనుషుల వల్ల తీరని సమస్యలు ఈ లోకంలో ఉన్నాయి. మనుషుల వల్ల పోని బాధలు ఈ లోకంలో ఉన్నాయి, లేవా? ఉన్నాయి. అటువంటి సమస్యలను కూడా సహాయము చేయగల సమర్థుడు ఈ భూమాకాశములు కలగజేస్తున్న దేవుడు. కింద అందుకే టైటిల్ ఇచ్చాడు, ఎందుకు యెహోవా వల్ల సహాయము కలుగునంటే ఆయన భూమి ఆకాశములు కలగజేసిన వాడు. ఈ లోకంలో సైంటిస్టులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, వారు పరిపూర్ణంగా చేయలేరు ఏది కూడా. మరి ఫ్లైట్లు తయారు చేస్తున్నారు, చాలా జ్ఞానం కలిగిన మనుషులమైన మన మనుషులు, శాస్త్రవేత్తలు. కానీ ఎప్పుడైనా మనం నేను రీసెంట్గా మనం చూసాం, మరి ఫ్లైట్ యాక్సిడెంట్ అనగా కూలిపోయి 242 మంది చనిపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచవ్యాప్తంగా ఎన్నోసార్లు ఫ్లైట్లు కూలిపోతూ ఉన్నాయి, వందలాది మంది చచ్చిపోతూ ఉన్నారు. యాక్సిడెంట్లు, ఆటో తయారు చేసిన వ్యక్తి ఆటోలు యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయి, కార్లు యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి తయారు చేసిన ఏదైనా కూడా దానికి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, పతనమైపోతున్నాయి. కానీ భూమిని తయారు చేసిన వాడు, ఆకాశమును తయారు చేసిన వాడు, ఎప్పుడైనా భూమికి యాక్సిడెంట్ అయిందా? ఆకాశం కూలిపోయిందా? అది మనుషులకు దేవునికి తేడా ఏంటంటే, మనుషులు కూడా మనిషిని బతికించగలుగుతారు, మనుషులు కూడా సహాయం చేయగలుగుతారు, తాత్కాలికమైన సహాయము. కానీ దేవుడు చేసే సహాయము నీవు నేను ఊహించలేని సహాయము. ఈ రక్తస్రావం కలిగిన స్త్రీని ఆ రోజుల్లో వైద్యులు స్వస్థపరచబడలేకపోయారు, వైద్యులు ఆమెను బాగు చేయలేకపోయారు, వైద్యుల వల్ల కాలేకపోయింది. ఆమెకున్న ధనం పోయింది, ఆమెకున్న ఆమెకున్న మరి సత్తువంతా పోయింది, బలము పోయింది, ధనం పోయింది, డబ్బు పోయింది, ఇంకా ఆమెకంటూ ఏమీ లేదు. వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి కాళ్ళొక్కొచ్చి బ్రతుకెందుకని మనసే చంపుకుని ఆమె ఎందుకురా ఈ జీవితం అనుకుంది అని ఎవరో చెప్పారంట. ఇదిగో యేసుక్రీస్తు ప్రభుని ఒక వ్యక్తి ఆ త్రోవకుండా వెళ్తూ ఉన్నాడు, అతను స్వస్థపరచగల సమర్థుడు, ఒక్కసారి వెళ్ళు. ఇంతవరకు చాలా మంది వైద్యుల చుట్టూ తిరిగావు కదా, చాలా మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళావు కదా, ఎన్నో ఊర్లు తిరిగావు, ఎన్నో దేశాలు తిరిగావు, ఎన్నో ప్రాంతాలు తిరిగావు. ఒక్కసారి ఆ ప్రభు దగ్గరికి వెళ్ళు. ఎవరు చెప్తే ఆమె వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళింది. చాలా జనం కనపడుతున్నారు, ఓ లక్షలాది మంది జనము. యేసు ప్రభును ముట్టుకుందామంటే ప్లేస్ కనబట్టలేదు. ఆమె అందరినీ దోసుకుంటూ వెళ్ళు, అందరినీ నెట్టుకుంటూ వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారిని ముట్టుకోవడానికి భయపడి ఇదిగో ఆయన యొక్క చెంగు వస్త్రపు మాత్రం ముట్టినప్పుడు ఆమె స్వస్థపరచబడింది. హల్లెలూయా. అంటే గుర్తుపెట్టుకోండి, ఆమె లోకములో వైద్యుల వల్ల కానిది, ఈ లోకములో డబ్బు వల్ల కానిది, ఆమె జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారు వస్త్రపు చెంగును ముట్టుకుంటే ఆమె బాగుపరచబడింది. ఇది నిజం. అందుకే భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును. కొన్నిసార్లు మనుషుల వల్ల మనకు సహాయం అందకపోవచ్చు, కొన్నిసార్లు మనుషులు మనకు సహాయం చేయకపోవచ్చు. అలాగని మనుషులు చెడ్డోళ్ళు అని నేను అంటలేదు. చాలా మట్టుకు మనుషులే మనకు సహాయం చేస్తారు. దేవుడు కూడా నీకు నాకు సహాయం చేయడానికి మనుషుల్నే పంపిస్తాడు, ఈ ప్రకృతినే వాడుకుంటాడు. నేరుగా దేవుడు వచ్చి నీకు సహాయము చేయడు. తప్పనిసరిగా మనుషుల ద్వారా నీకు సహాయం అందుతుంది. కాబట్టి ఫస్ట్ నువ్వు మనుషులని కించపరచొద్దు, మనుషులు చిన్న చూపు చూడొద్దు. కానీ వాళ్ళు సహాయం చేయగల సమర్థులు కాదు, సమర్థులు కాదు. కానీ సహాయం చేయగల సమర్థుడు, సహాయం చేయగల దేవుడు, సహాయం చేయగల గొప్పవాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. కాబట్టి ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ ఆ రోజు మట్టికి ఆమె స్వస్థపరచబడింది, బాగుపరచబడింది. యోనా మనకు కనపడ్డాడు, దానియేలు కనపడ్డాడు, రక్తస్రావం కలిగిన కనపడింది. ఈ ముగ్గురు వ్యక్తిని కూడా సహాయం చేయగల మనుషులు ఈ భూమి మీద ఎవరు లేరు. మరెవరు సహాయం చేశారు? ఆకాశముని భూమిని కలగజేసిన దేవుడు, ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు. ఆయనకి మాత్రమే సాధ్యం, ఆయన మాత్రమే చేయగలిగాడు. కాబట్టి నా ప్రియ సంగమా, దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అంటాడు. నీవు నేను నమ్ముకున్న దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఇప్పటికైనా మునిగిపోయింది ఏమీ లేదు, ఇప్పటికైనా పోయిందేమీ లేదు. నీ జీవితంలో, నీ బ్రతుకులో, నిరాశలో, నిస్పృహలో ఉన్నట్లయితే, నీకు సహాయం అందనట్లయితే కొండల తట్టు నీ కనులెత్తు. నిజముగా మొర్రపెట్టు వారికైనా సమీపస్తుడై ఉన్నాడు. నీ ఎవరో చెప్పారని కాదు, కానీ నీ హృదయపూర్వకంగా నువ్వు మోకరించి నీవు నిజముగా దేవునికి మొర్రపెట్టు. ఆయన సమీపంగా వచ్చి నీ సమస్యలు తీర్చగల దేవుడు, నిన్ను గట్టెక్కించగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. నీ బాధల్లో, నీ కష్టాల్లో, నీ వ్యాధుల్లో, నీ నష్టాల్లో ఎప్పుడు తోడుగా ఉండగల సమర్థుడైన దేవుడు. అటువంటి దేవుణ్ణి నీవు నిన్ను నమ్ముకున్నాం. కాబట్టి నా ప్రియ సంగమా, మరి కొండల తట్టు కనులెత్తండి. సహాయం మనకు ఆకాశం నుంచి దేవుడు పంపిస్తాడు. ఈ మాటల ద్వారా మీరు ఆదరించినట్లయితే కనుక, ఎందుకంటే ఈ దినాలలో పరిశుద్ధాత్మ దేవుడికి ఒక పేరుంది, ఆదరణకర్త. ఈ ఆదివారం దినమందు ఆయన నిన్ను నన్ను ఆదరిస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఒకటే అంటున్నాడు, నువ్వు నన్ను అడుగు, నా వైపు కనులెత్తు, నా వైపు చూడు, నేను నీకు సహాయం చేస్తాను, ఆకాశ మేఘారూఢుడై వస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే మనుషులు ఈ దినాన మరి దేవుణ్ణి అడగలేకపోతున్నారు. మనుషులు దేవుణ్ణి మనస్ఫూర్తిగా వెతకలేకపోతున్నారు. మనస్ఫూర్తిగా ప్రభువుని మరి వేడుకోలేకపోతున్నారు. యెహోవా నీకు సమీపముగా ఉండగానే వేడుకోండి అని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ సంఘమా, దేవుడిని పిలుస్తూ ఉండగా దేవుడి యొద్దకు వచ్చిన నీవు నిజముగా మొర్రపెట్టు. సహాయం అందించేవాడు ఆయన, సాయం చేసేవాడు ఆయన. కొండల తట్టు నీ కనులెత్తు, సహాయము ఆయన యొద్ద నుంచి వస్తుంది. ఆయన ఎవరి ద్వారా ఎవరిని ప్రేరేపిస్తాడో తెలియదు, ఎవరిని పంపిస్తాడో తెలియదు, ఎవరి ద్వారా నిన్ను బలపరుస్తాడో తెలియదు. కానీ నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. మీ అందరికి కూడా పేరు పేరు చెప్పిన వందనాలు. మీ సహోదరుడు దానియేలండి.